గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనం. నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకుము. నేను దేవుడనై ఉన్నాను, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే. నీతి అను నా దక్షిణహస్తముతో నిన్ను ఆదుకొందును. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే తాను ఏర్పరచుకున్నటువంటి ప్రజలతో మాట్లాడుతున్నాడు. యాకోబు అని అంటాడు కానీ అక్కడ ఒక్కడు కాదు, ఆయన సంతానంతో దేవుడు అక్కడ మాట్లాడుతున్నాడు. వాస్తవానికి యెషయా ప్రవక్త కాలం నాటికి యాకోబు అనే భక్తుడు అక్కడ బ్రతికి లేడు. యెషయా ప్రవక్త కాలం నాటికి యాకోబు అనే భక్తుడు అక్కడ సజీవంగా లేడు. కానీ ఇక్కడ ఏకవచనంతో యాకోబు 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 అని మాట్లాడతాడు కొన్ని సందర్భాల్లో. అంటే దేవుని జనాంగాన్ని, దేవుని జనాంగ ఆ ఇంటి వారిని అంటాం. ఆ ఇల్లు అంటే ఒకటే ఉంది చూడండి ఏకవచనం. ఆ రీతిగా యాకోబు అనేటువంటి యెషయా ప్రవక్తల గ్రంథంలో, యెషయా గ్రంథంలో యెషయా ప్రవక్త కాలం నాటికి యాకోబు లేడు. కానీ ఇజ్రాయేలు ప్రజలనే యాకోబు అని పిలుస్తాడు ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి ఇశ్రాయేలుని కూడా పిలుస్తూ ఉంటాడు దేవుడు. సరే, ఏం మాట్లాడుతున్నాడు? నేను ఏర్పాటు చేసుకున్నాను, నేను పిలుచుకున్నాను, నేను ఎన్నుకున్నాను, కాబట్టి నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు భయపడకు. దేవుని చేత పిలువబడిన వారు, దేవుని చేత పిలువబడిన వారు, దేవుని ఎన్నికలో ఉన్నవారు, దేవుని చిత్తాన్ని గ్రహించేవారు, వారి జీవితంలో కొన్ని అనుభవాల కొరకు కొన్ని సందర్భాలు ఎదురవుతాయి. కొన్ని అనుభవాల కొరకు కొన్ని సందర్భాలు ఎదురవుతాయి, కొన్ని సమస్యలు ఎదురవుతాయి. అనుభవాల కొరకు సరి చేసుకోవడానికి, జ్ఞానం నేర్చుకోవడానికి, ఏమండి ఆత్మీయతను నేర్చుకోవడానికి దేవుడు రకరకాల మార్గాల గుండా తీసుకెళ్తాడు. అది మనం అర్థం చేసుకోవాలి. అది అర్థం చేసుకున్నప్పుడు ఇప్పుడు చాలాసార్లు చెప్పుకుంటున్నాం, చిన్న చిన్న కథలు ఉంటాయి. ఎక్కడో ఒక మంచి ఘాటీ సెక్షన్, బాగా ఎత్తైన కొండల మీద బస్సు వెళ్తుంది. ఆ బస్సు బాగా ఎక్కువ జిగ్జాగ్ ఉంది రోడ్డు, బాగా వంపులు వంపులు వంకలు వంకలు ఉంది. ఒక్కసారి మిస్ అయితే లేదా స్కిడ్ అయితే జారిపోయినా పడిపోయినా మరలా బస్సుని లోయలో నుండి బయటికి తీయటం కష్టం. అంత లోతైన లోయలో పడిపోయేటువంటి డేంజరస్ రోడ్ అది. ఆ బస్సు నడుపుతున్నాడు, అందులో కూర్చున్న వారందరూ చాలా భయపడుతున్నారట. ఒక పిల్లవాడు మాత్రం ఆ బస్సులో ఆట ఆడుకుంటూ అక్కడికి ఇక్కడికి పరిగెత్తుతున్నాడట. ఎవరో పిలిచారు, చాలా రకాలుగా చెప్పుకుంటూ చెప్తా ఉంటారు ఇదే కథను. అంటే తండ్రి ప్రేమ అర్థం కాడని చెప్పే స్టోరీ ఇది. ఎవరో పిలిచారు పక్కన, రేయ్ పిల్లోడా నీకేం భయం లేదా? మేమందరం చూడు ఎలా బిగుసుకుపోయాము, మేమందరం చూడు ఎలా రాయి అయిపోయాం, రోబో అయిపోయాం, ఎంత భయపడుతున్నాం, నువ్వేంట్రా ఒక్కరో మిస్ అయితే అయిపోతావురా అని అంటే అప్పుడు చెప్పాడంట, బస్సు నడిపే డ్రైవరు మా డాడీ, మా డాడీ నా నన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు. అది ఎంత ప్రమాదకరమైన స్థలం కావచ్చు, ఈ బస్సులో మీరందరూ ఉన్నారు అనేది నిజమే, కానీ తన కుమారుని తన రక్తం పంచుకొని పుచ్చిన పుట్టిన నేనున్నానని మా డాడీకి బాగా తెలుసు. కాబట్టి నాకు ప్రమాదము జరిగేటట్లు ఆయన డ్రైవింగ్ చేయడు. నన్ను కాపాడి నన్ను భద్రపరిచి నన్ను గమ్యం చేర్చడం మా డాడీ యొక్క లక్ష్యం. కాబట్టి మా డాడీ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు నేనెందుకు భయపడాలన్నాడట.
హల్లెలూయా.
గట్టిగా చెప్దాం, మా డాడీ డ్రైవ్ చేస్తున్నప్పుడు నేనెందుకు భయపడాలి?
హల్లెలూయా.
రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో ఏముంది? రోమా రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పద్నాలుగు వచ్చిన ఏమో చూడండి. రోమా ఎనిమిది పద్నాలుగు.
దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో, దేవుని ఆత్మ చేత ఎందరు
అమ్మా, దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు.
ఎందరు నడిపింపబడు వారందరూ దేవుని కుమారులై ఉందురు.
అంటే దేవుని చేతనే నడిపించబడే ఒక వ్యక్తి ఉంటే ఆ వ్యక్తి దేవుని కుమారుడై ఉంటాడు. బస్సు డ్రైవరు, ఆ డ్రైవరు కుమారుడు ఆ బస్సులో ఉన్నాడు. ఏమండి, ఆ కన్న కుమారుని ప్రేమిస్తున్నాడు గనక ఎంత జాగ్రత్తగా నడుపుతాడు. నా కుమారుడు ఉన్నాడు ఇందులో, అనేక మంది ఉన్నది నిజమే, కానీ నా కుమారుడు, నా వారసుడు ఉన్నాడు ఇక్కడ. అలాగనే దేవుడు మనల్ని నడిపిస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, అది ఎత్తులైనా, అది లోయలైనా, అది పల్లాలైనా, ఏమండి పరిస్థితులు ఏదైనా కూడా మనము దిగులు చెందాల్సిన అవసరం, భయపడాల్సిన అవసరం లేదు అని వాక్యాన్ని బట్టి నేను నమ్ముచున్నాను, ప్రకటిస్తున్నాను. నేను రెండు మాటలు అన్నాను. ఈ వాక్యాన్ని బట్టి నేను నమ్ముచున్నాను, దేవుడే మనల్ని నడిపిస్తున్నప్పుడు, దేవుడే మనల్ని నడిపిస్తున్నప్పుడు, దేవుడు నడిపించే జీవితం చాలా సందర్భాల్లో రాయబడింది. కానీ కీర్తన ఇరవై మూడు చిన్నపిల్లల కాడ నుంచి బాగా తెలిసిన సండే స్కూల్ పిల్లలు కూడా కంఠస్థం చేస్తూ ఉంటారు చిన్నపిల్లల కానుండి. కీర్తన గ్రంథం ఇరవై మూడవ అధ్యాయంలో మొదటి నుండి చూడండి.
యెహోవా నా కాపరి, యెహోవా
ఇక్కడ ఎవరంట? ఇక్కడ కాపరిగా చెప్తున్నాడు, కాపరిగా చెప్తున్నాడు. ఈయన నిజంగా మంచి కాపరి, ప్రాణం పెట్టే కాపరి, రక్షించే కాపరి, ప్రధాన కాపరి, ఆత్మల కాపరి, తన గొర్రెలను రక్షించగలిగిన కాపరి ఈయన. ఒకవేళ ఈయన తండ్రి అనే భావనతో చదువుదాం, అంటే తండ్రి అని చదవన అవసరం లేదు, కానీ తండ్రి అనే భావనతో చూద్దాం మనం. ఆ యెహోవా నా కాపరి, మొట్టమొదటి మాటే మంచి మాట ఉపయోగించాడు, నాకు లేమి కలగదు.
నాకు లేమి కలగదు.
లేమి అంటే లోటు, లోటు, నాకు తీరాల్సిన అవసరం తీరకుండా ఉండదు అంటున్నాడు ఆయన. నాకు లేమి కలగదు. ఏం చెప్తున్నాడు ఇంకా?
పచ్చిక చోట్లను
ముందు మనిషికి కోటి విద్యలు కూటి కొరకే అని లక్షల కోట్లున్న బంగారాన్ని, వజ్రాల్ని, కంప్యూటర్ని, విమానాల్ని, మిషన్లు తినేవాడు బ్రతకడు. ఖచ్చితంగా ప్రతి మనిషికి ఏం కావాలి? ఆహారం కావాలి. ప్రతి మనిషికి ఆహారమే కావాలి. మనము దేవునికి కావాలి ఆత్మఫలము, మనుషునికి కావాలి భూఫలం అని ఒక మెసేజ్ చెప్పుకున్నాం జూన్ నెలలో కదా. ఏమున్నా ఉందని చెప్పుకోవడానికి బంగారం ఒంటి మీద బంగారం వేసుకొని తింటాడా ఎవడన్నా? నా కారు ఉందండి, కారు తింటాడా? అవసరానికి అవి మనిషి బ్రతికున్న తర్వాత ఉపయోగపడేటి అవి అవసరానికి. కానీ బ్రతకడానికి అవసరమైంది మాత్రం ఇక్కడ చెప్తున్నాడు. ఏమంటున్నాడు?
పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు.
పచ్చిక గల చోట్ల ఆయన నన్ను. ఒకవేళ మంచి తండ్రి, పిల్లల్ని ప్రేమించే తండ్రి, భార్య బిడ్డల్ని ప్రేమించే తండ్రి ఉంటే ఏం చేస్తారు? ఆ పిల్లలకు మంచి భోజనం ఇవ్వడానికి ఇష్టపడతారు. యేసయ్య మాటల్లో కూడా ఏమన్నాడు ఒకసారి మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో, మీరు చెడ్డవారయ్యుండియు మీ పిల్లలకు మంచి ఈవులు, మంచి దీవెనలు, మంచి ఆశీర్వాదాలు, మంచి భోజనం, మంచి వస్త్రాలు. నిజమే కదా, తల్లిదండ్రులు కట్టే వస్త్రాల కంటే పిల్లల వస్త్రాలు రేటు ఎక్కువ కొంటా ఉంటారు. అవునా? తక్కువ కొంటారా? ఏయ్ నేను ఇంట్లో డాడీని ఏమనుకుంటున్నా, నాకంటే మీరు అందరూ తక్కువ ఉండాలంటాడా? అసలు ఆ నాన్నెందుకో వెనకబడ్డాడని తనికెళ్ళ భరణి గారు చెప్పారు. నాన్నెందుకో వెనకబడ్డాడు. ఏమండి, నిజంగా అమ్మ బట్టలు చూస్తేనేమో బీరో నిండిపోయిందట, నాన్న బట్టలు చూస్తేనేమో దండేమో నిండలేదట. నాన్నని నాన్న పట్టించుకోవడమే నాన్నకి తెలియలేదట. ఆయన్ని ఆయన పట్టించుకునే జ్ఞానం కూడా లేనివాడట. ఏం పట్టించుకుంటాడంటే కుటుంబాన్ని పట్టించుకొని పట్టించుకొని ఆయన్ని పట్టించుకోవడం మర్చిపోయాడట డాడీ. అది ఆ కవిత్వం ఎవరు రాశారో కానీ, అనుభవంతో రాశారో జ్ఞానంతో రాశారో కానీ, నేను మాత్రం మర్చిపోలేని కవిత్వం అది. నాన్నెందుకో వెనకబడ్డాడు. స్తోత్రం కలుగునుగాక. ఎందుకు వెనకబడ్డాడు అని అంటే లాస్ట్లో అంటాడు, మిమ్మల్ని అందరూ ముందు పెట్టడానికి ఆయన అనుకున్నాడు అంటాడు. కాబట్టి ఒక మంచి తండ్రి ఎప్పుడైనా ఏం చేస్తాడు అని అంటే తన పిల్లలను తనకంటే గొప్పవారిగా చూడాలని ఆశిస్తాడు మానవుడు. యేసయ్య అదే అన్నాడు, మీరు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి, ఆ మత్తయి సువార్త అంతకంటే మత్తయి సువార్త ఏడవ అధ్యాయము
మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి యావులు.
తొమ్మిదో వచనం, తొమ్మిదో వచనం, ఏడవ అధ్యాయం తొమ్మిదో వచనం.
మీలో ఏ మనుషుడైనను
మీలో ఏ మనుష్యుడైనను, సింగిల్ సింగిల్ వర్డ్ ఉపయోగించాడు చూడండి, ప్రపంచానికి వేసాడు ఒకటే మాట.
తన
మీలో ఏ మనుష్యుడైనను, మత్తయి సువార్త ఏడు తొమ్మిది నుండి, ఆ
ఏ మనుషుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా?
తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన ఎడల, ఆ ఈ రాయి కొరుక్కొని తినరా అని ఇస్తాడు ఎవడన్నా? ఆ రొట్టెను అడిగిన ఎడల రాతినిచ్చునా, చేపను అడిగిన ఎడల, ఆ చేపలు కొనాలరా, పాములు కొనేది లేదు, పట్టుకొస్తా కాబట్టి తినేరు అన్నాడా?
చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? పామునిచ్చునా?
పాములు ఇచ్చినా మొత్తం ప్రపంచానికి ఒక డైలాగ్ వేసాడు, మీరు చెడ్డోళ్ళరా బాబు, ఏ పాపం లేదో, ఏ ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు.
మీరు చెడ్డవారై ఉండి
ఈ మాట కూడా సరిపోయింది అది. మీరు చెడ్డవారు అయ్యుండియు ఆ మీ పిల్లలకు మంచి ఈవులనీయనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో మీరిచ్చే వాటికంటే మంచి వాటిని ఇచ్చును కదా.
పిల్లలకు మంచి ఈవులు నీయనెరిగి ఉండగా, పరలోకమందున మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులు ఇచ్చు.
స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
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 కాబట్టి ఆ బస్సులో కుర్రవాడు హ్యాపీగా ఉండడానికి, టెన్షన్ లేకుండా ఉండడానికి కారణం ఏంటి అని అంటే, నా తండ్రి డ్రైవ్ చేస్తున్నాడు. నీవు నేను కూడా మన చేతులు దేవుని చేతుల్లో వేసి ఆయన నడిపింపుకు మనం ఇష్టపడితే, ఆయన నడిపించడానికి ఇష్టపడితే మనము, దేవా నీవు నా జీవితాన్ని నడిపించు. ఇప్పుడు మన ఇంటికి చుట్టాలు వచ్చారు, మనం అన్నం వడ్డిస్తామా, వాళ్ళు వడ్డిస్తారా? మనకి మనమే వాళ్ళకు వడ్డిస్తాం. కానీ ఎమ్మాయిము గ్రామాన వెళ్ళేటప్పుడు యేసుప్రభు వారు ఒక ఇంట్లోకి వెళ్తాడు కదా, ఒక ఇంటి దగ్గర. అక్కడ ఏం చేస్తాడు తెలుసా? ఆయనే రొట్టె విరిచి వీరికి పెడతాడు. అంటే దాని అర్థం ఏంటి? మన ఇంటికి చుట్టం వస్తే మనం పెడతాం, అంటే మన ఇంటికి యజమాని మనం. కానీ యేసయ్య ఉన్న ఇంటిలో ఆ ఇంటికి యేసయ్య యజమాని. ఆ స్థితికి వచ్చింది ఆ ఇల్లు భక్తిలో.
హల్లెలూయా.
అర్థమైతే, అర్థం కాకపోతే అల్లు చెప్పకండి.
హల్లెలూయా.
మన ఇంటికి మనం యజమాని కాబట్టి మన ఇంటికి వచ్చిన చుట్టానికి మనం వడ్డిస్తాం. కానీ యేసయ్య ఉన్న ఇంటిలో ఆయన వడ్డించాడు. అంటే దాని అర్థం ఏంటి? ఆ ఇంటి వారు యేసయ్య అధికారానికి పూర్తిగా ఒప్పుకున్నారు. అక్కడక్కడ ఇంటి దగ్గర.